జరుగు స్వామి, కొంచెం దూరం ఉండు. ఫోటోలు వీడియో సెల్తోటి వీడియో తీ. సెల్తోటి వీడియో తీ. సెల్తోటి వీడియో తీస్తాను, ఫోటో రాదు దీన్ని సరిపోతలేదు ఛార్జింగ్.
జాతిపిత, తెలంగాణ కారణ జన్ముడు గౌరవ ముఖ్యమంత్రి kcr గారి జన్మదినాన్ని పురస్కరించుకొని సతీష్ అనే చెవిటి యువకునికి మన గౌరవ మంత్రివర్యులు కొప్పుల ఈశ్వరన్న గారు gift a smile కింద వారికి వినికిడి పరికరాన్ని ఇవ్వడం జరిగింది. ప్రత్యేకంగా తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి వికలాంగులైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా గౌరవ ముఖ్యమంత్రి kcr గారి నేతృత్వంలో లక్షలాది మందికి ఈ యొక్క వినికిడి పరికరాలను ఉచితంగా ఇస్తున్నటువంటి ఈ యొక్క ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి kcr గారి నాయకత్వంలో అందరం కూడా ఈ యొక్క గౌరవ ముఖ్యమంత్రి kcr గారిని అందరం కూడా ఆశీర్వదిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.